Repe గురువారం tholi ekadasi. tholi ekadasi అనేది హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రత్యేకమైనది. ఈ tholi ekadasi నుండే ఇక ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక పండగ అనేది వస్తూనే ఉంటుంది. తొలి ఏకాదశిని భారతీయులంతా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామివారు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కూడా తొలి ఏకాదశి రోజున పూజిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి రోజున ఉపవాస్యం పాటించిన వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతోంది. ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తుంటాయి. అందులో tholi ekadasi అనేది శుక్లపక్షం ఆషాఢ మాసంలో వస్తూ ఉంటుంది. ఈ ఏకాదశి అనేది tholi ekadasi అని ఎందుకు పిలువబడుతుంది అంటే, ఈ ఏకాదశి నుండే హిందువుల ప్రతి పండగ ప్రారంభం అవుతుంది. అందుకే tholi ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ tholi ekadasi రోజునే విష్ణుమూర్తి గాఢ నిద్రలకు వెళ్ళిపోయి నాలుగు నెలల వరకు మేల్కోరు అని, మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక మాసంలో తిరిగి మేల్కొంటారు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు ఈ మూడింటిలో ఏదో ఒక రంగు చీరను కట్టుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి అని, మీకున్న దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు అని, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అని, మీ సంపద మరింత పెరుగుతుంది, మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఆడవారే కాకుండా మగవారు కూడా ఎరుపు రంగు దుస్తులను ధరించడం చాలా మంచిది. అలానే ఈ పరిహారం అనేది మనం tholi ekadasi రోజున చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలే, ధనధాన్యాలే, kotlu తన్నుకు రావడాన్ని ఏ దుష్టశక్తి ఆపదు అని పెద్దలు చెబుతూ ఉంటున్నారు. tholi ekadasi రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఇక లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు. ఆ పరిహారం ఏంటి అంటే, ఆ పరిహారం గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
అలానే tholi ekadasi రోజున ఆడవారు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. అలా ధరిస్తే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మనం చేసే పరిహారానికి వాడేది పసుపు. పసుపు అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి ఎప్పుడూ పట్టుబట్టలను, పసుపు రంగులో ఉండే పట్టుబట్టలను మాత్రమే ధరిస్తారు. అదేవిధంగా ఈ tholi ekadasi రోజున ఉపవాస దీక్షను ప్రారంభించేవారు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. ఉపవాస దీక్ష అనేది మీరు పాలు పండ్లతో మాత్రమే ముగిస్తే చాలా మంచిది. ఒకవేళ ఆరోగ్యం సహకరించని వారు పాలు పళ్ళతో కాకుండా వండిన ఆహారాన్ని కూడా తీసుకోవచ్చు. మీ మనస్సులో నిర్మలమైనటువంటి మనస్సు కలిగి ఉండి దైవం పైన భక్తి అనేది ఎక్కువగా ఉంటే సరిపోతుంది. ఇక మీ జీవితం ధన్యమైపోతుంది. tholi ekadasi రోజున మొత్తం కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల నామస్మరణ చేస్తూ ఆ రోజంతా గడిపివేయండి. ఇలా చేసినా సరే మీకు ఉపవాస్యం పాటించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ పరిహారంలో వాడే వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి వస్తువులే. అంతేకాకుండా మంగళకరమైనటువంటి వస్తువులు. ఈ వస్తువుల వల్ల ధనాకర్షణ బాగా జరుగుతుంది. నరదృష్టి అనేది తొలగిపోయి మన ఇంట్లో ఆనందంగా ఉండగలుగుతాము. దృష్టి దోషాల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. దృష్టి దోషం, నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, మన కంటికి కనిపించని ఒక చెడు గాలి అనేది మన జీవితంలోకి చేరి అది అనేక రకాలుగా కష్టాల పాలు చేస్తూ ఉంటుంది. అలాంటి కష్టాలు మన వెంటే ఉంటూ జీవితంలో మనల్ని ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటాయి. చేతిలో చిల్లిగవ్వ మిగలదు. అప్పుల సమస్యలు తలపైన వచ్చి పడుతూ ఉంటాయి. సంపాదించాలి అనే ఆలోచన ఉన్నా సంపాదించలేకుంటూ ఉంటాము. వీటన్నింటికీ పరిష్కారం దొరకాలి అంటే పవిత్రమైనటువంటి tholi ekadasi రేపు. ఈ ఏకాదశి రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో ఆనందాల రోజులను తెచ్చుకోండి. ఇక పరిహారం ఏంటి అంటే, పరిహారం కోసమని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు వస్త్రం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. విష్ణుమూర్తి యొక్క పట్టు బట్టలు పసుపు రంగులోనే ఉంటాయి. కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవుల అనుగ్రహం కలగాలి అంటే పసుపు రంగు ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు రంగు వస్త్రంలో ఒక ఐదు పసుపు కొమ్ములు, చిట్టి పసుపు కొమ్ములు అని మనకు బయట దొరుకుతూ ఉంటాయి. అవి ఒక ఐదు వేసినా పర్వాలేదు, గుప్పెడు తీసి వేసినా పర్వాలేదు. ఒక గుప్పెడు చిట్టి పసుపు కొమ్ములు, అందులో ఒక్క రూపాయి కాయను, ఒక రూపాయి కాయను అనేది ఏ విధమైనటువంటిదైనా పర్వాలేదు, ఇది అది అని ఏమీ లేదు. అలానే ఒక గుప్పెడు ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు అనేది ధనాన్ని ఎంతగా ఆకర్షిస్తుంది అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ధనాన్ని ఆకర్షించడానికి. ఈ రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే తక్షణం ఫలితం కూడా రావచ్చు. అదేవిధంగా ఒక చిటికెడు అంటే ఒక చిటికెడంతా పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత ఒక ఐదు గోమతి చక్రాలను కూడా వేయండి. అవన్నీ వేసి ఒక చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టినటువంటి మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఆ మూట కింద రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంచండి. తర్వాత మీ మనసులోని కోరిక చెప్పుకోండి. మీ సమస్యలు ఏంటో చెప్పుకోండి. ఏ సమస్యతో బాధపడుతున్నారో దాని గురించి వివ వివరించండి. అంతేకాకుండా మీ జీవితంలో మళ్ళీ ఎప్పుడూ కష్టాలు అనేవి రాకూడదు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనేంత దమ్ము, ధైర్యాన్ని, శక్తిని ఇవ్వమని వేడుకోండి. ఎందుకంటే మానవ జీవితంలో కష్టం రాదు అనడానికి లేదు. ఖచ్చితంగా ఎవరైనా సరే కష్టం అనేది ఒక్కసారైనా రుచి చూడవలసిందే. అలాంటి కష్టం అనేది రాకుండా ఉండాలి అనే దానికన్నా కష్టం వచ్చినప్పుడు తట్టుకునే శక్తిని ఇవ్వమని అడగడం చాలా మంచిది. ఇక tholi ekadasi రోజున విష్ణుమూర్తికి పేలాల పిండిని కానీ, అదేవిధంగా మీరు రవ్వతో చేసినటువంటి కేసర్ని కానీ, కేసర్ బూరెలు కానీ తయారు చేసి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెడితే మీ జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి స్టేజ్కి వెళ్తుంది. ఊహించలేని అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. ఆ మూటను లక్ష్మీదేవి లేదా విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి మీ కష్టాలను చెప్పుకొని ఆ మూటకి దీపం, ధూపం, నైవేద్యాన్ని చూపించి ఆ మూటను తీసుకుని వచ్చి సరాసరి మీ సింహద్వారానికి కట్టండి. మీ సింహద్వారానికి ఆ మూటను బయట వైపున వేలాడదీయండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఒక అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. కష్టాలు అనేవి తొలగిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. tholi ekadasi అనేది చాలా పవిత్రమైనది. ఎంత కష్టాల్లో ఉన్నవారైనా సరే ఈ ఏకాదశి పూజను చేసి కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. పేలాల పిండి మాత్రం తినడం మర్చిపోవద్దు. ఇది ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలును చేస్తుంది. tholi ekadasi అనేది హిందువుల మొదటి పండగ, అద్భుతమైనటువంటి రోజు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని మర్చిపో మర్చిపోకుండా రోజంతా కూడా నామస్మరణ చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఐశ్వర్యం అనేది ఇంకా పెరుగుతూ వస్తుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపో.